Hi, hello, welcome to G News. నన్ను ఈ G NEWS ప్రతినిధి అడిగాడు కామెంట్, Pavan Kalyan సేనతో సేనాని ఒక మూడు రోజుల పాటు విస్తృత స్థాయి సమావేశాలు చేస్తున్నారు కదా, దాని పర్యవసానాలు ఎలా ఉండొచ్చండి, అసలు ఏంటి Pavan Kalyan దీని ద్వారా కూటమి ప్రభుత్వంలో మన పాత్ర ఏంటి, భవిష్యత్ ప్రణాళిక ఏంటి, సీఎం ఆయన సీఎం అయ్యే రూట్ మ్యాప్ ఏంటి, ఆ తర్వాత క్యాడర్ ఏంటి, వాళ్ళు ఏం చేయాల్సి ఉంది సమాజంలో. చాలా విమర్శలు వస్తున్నాయి. ఓ పక్క ఓ పక్క పదిహేను ఏళ్ల పాటు ఇదే పొజిషన్లో మనం ఉండబోతున్నాం అనే కొన్ని సంకేతాలు Pavan Kalyan ద్వారా కావచ్చు, నాగబాబు ద్వారా కావచ్చు, స్పష్టంగా కా కార్యకర్తకి చేరుతుంది. వాళ్ళకి చాలా తీవ్ర ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. ఏంటంటే ఏంది ఇది, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇది Janasena కాకపోతే జన జెండా కూలీల సంఘం అని పెట్టుకుంటే పోద్ది కదా, ఎందుకు అని చెప్పి డైరెక్ట్గా నేరుగా నాగబాబుని అడిగేస్తున్నారు. నాగబాబు అంటే నెంబర్ టూ ఎమ్మెల్సీ, నాదెండ్ల మనోహర్ అన్న బయటవాడు అవుతాడేమో కానీ నాగబాబు అయితే ఇంటి మనిషి, ఆయన ఎప్పటికీ ఎక్కడికి పోలేడు కూడా. ఇలాంటి నాగబాబే ఆయన ఏమంటాడు, పదిహేనేళ్ల పాటు అక్కడ అగ్రనేతే మన యొక్క అగ్రనాయకుడు మన సేన అనే అలాంటి డెసిషన్ తీసుకున్నప్పుడు మనము ఓర్చుకోవాల్సిన తప్ప వేరే దారి లేదు. ఇప్పుడు ఆయన అంటే నాలుగు మంత్రిత్వాలు, ఒక ఉప ముఖ్యమంత్రి పదవి, ఆ తర్వాత ఇంకా ఎన్నెన్నో ఆయనకి టైంపాస్ ఫుల్గా అవుతుంది. ఎక్కడో హైదరాబాద్లో హెలికాప్టర్ ఎక్కి ఎక్కడో గన్నవరంలో దిగి మళ్ళీ అక్కడి నుంచి ఇంకెక్కడికో పోతూ ఫ్లైట్లు హెలికాప్టర్లు ఫ్లైట్లు హెలికాప్టర్గా తిరుగు తిరుగుతున్నా అంట అతను. ఫుల్ టైం పాస్. ఒక పక్క ఓజీ అంటాడు, ఇంకో పక్క అదేది ఉస్తాద్ భగత్ సింగ్, ఇలాంటివి ఎన్నో ఆయనకి టైం పాస్లు ఉన్నాయి, కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఉస్తాద్ సింగ్.
కానీ ఒక సగటు కార్యకర్త ఇరవై నాలుగు గంటలు చీప్ లేబర్ లాగా అక్కడెక్కడో టీడీపీ వాళ్ళు ముందు కూర్చుంటే వెనకాల ఎక్కడో చిన్న ఓ సైడ్లో వాళ్ళు కూర్చుంటారు చూడు, బ్యాక్ బెంచర్స్. అలా ఎంతకాలం మనం బ్యాక్ బెంచర్స్గా ఉండాలి? ఎంతకాలం మనం ఇదే స్టాండ్స్లో నిలబడి చేతులు కట్టుకొని చూడాలి? మనకి రాజకీయం అంత తెలియకుండా ఎందుకు పోయింది? మనం ఎందుకు అంత భయంకరమైన దివాలా కోరతనని ప్రదర్శించాలి? కూటమిలో మనకేం పాత్ర అని చెప్పు. ఇప్పుడు మొన్న ఈ మధ్య ఒకటి జరిగింది, అక్కడ మార్కెట్ యార్డు చైర్మన్ ఉద్యోగం ఇస్తే కూడా దాన్ని పీకేసి ఆయన మనిషికి ఇప్పించుకున్నాడు. ఆయన పేరేం పేరు? యార్లగడ్డ
ఓకే, ఒక కమ్మ వ్యక్తి.
ఎమ్మెల్యే. ఇలాంటి కండిషన్లో ఉంటే ఇంకా ఏముంది అక్కడ? నాకు తెలియకుండా జన సైనికులకు ఎవరికి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడానికి లేదు అని చెప్పి స్పష్టంగా టీడీపీ కూటమి నేతలే అనేస్తుంటే వాళ్ళకు కూడా అది ధృతరాష్ట్ర కౌగులే. వాళ్ళేం పెద్ద ఇంట్రెస్ట్గా వీళ్ళని ఏమి కౌగులించుకుంటున్న పరిస్థితి లేదు. అక్కడ రెండు యోని లింగము రెండు కలవట్ల.
రెండు యోని యోని కానీ రెండు లింగం లింగం కానీ అది గే లేదా లెస్బియన్ సెక్స్ కిందగా ఉంది.
అది
అది అది ఏమి దానికి పళ్ళ, అది ఇట్లా లింక్ పళ్ళ, ఆ పడని లింకుకి పట్టుకొని పదిహేను ఏళ్ల పాటు ఎట్ట ఊరిస్తావు, దానివల్ల బిడ్డలు పుట్టరు అంతే కదా.
ఎస్ కూటమి కూటమి Janasena టీడీపీ కూటమి. ఎస్ అది
దీని ద్వారా కడుపు రాదు, మొగడు మొగడు సెక్స్ చేసుకుంటే కడుపు రాదు, ఆడదాడి సెక్స్ చేసుకుంటే కడుపు రాదు అన్నట్టుగానే ఉంది పరిస్థితి.
అంతే.
ఈ కండిషన్లో నేను ఎందుకు అంత భయంకరమైన బానిసత్వాన్ని అనుభవించాలి అనే దాని మీద
నికార్సైన Janasena రాజకీయ కార్యకర్త అలమటిస్తున్నాడు.
విలవిల్లాడుతున్నాడు. లోపల వాడి గుండె ఎవరో రంపం పెట్టి కోస్తున్నట్టుంది, లేకపోతే సైకిల్ చక్రం కింద వేసి తొక్కినట్టుంది, లేకపోతే దాని వెనకాల సైకిల్ క్యారియర్ ఉంటుంది కదా, దానిలో వేసి గట్టిగా పెట్టి ఇట్లా లాగబెట్టి కొడితే పోయి కరెక్ట్గా అతుక్కుంటుంది.
ఇసిరి కొడితే
అలా ఉంది వాడి కండిషన్. వాడు ఇరుక్కుపోయాడు అక్కడ ఆ చక్రంలో.
అవును,
ఈ కండిషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిలోంచి విముక్తి చెందాలి అనేది వీళ్ళ వర్షం.
ఇలా వర్షం.
దీని మీద ఏమైనా ఒక క్లారిటీ వస్తుందా? ఈ దీనిలో మన దశ దిశ నిర్దేశం ఇదండి, మన పరిస్థితి ఇది. ఈ రోజున ఎలా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు సు ప్రీతి సుగాలి ఆ అమ్మాయి వచ్చి Janasena పార్టీ ఆఫీస్ ముందు ఆ తల్లి ఇది చేస్తానంటుంది, సుగాలి ప్రీతి
అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నీదే కేసు టేకప్ చేసి సిబిఐకి పంపిస్తా అని చెప్పాడు.
నేను మొత్తం చేయాల్సి చేసి అన్నాడు.
కానీ ఇప్పటి వరకు పదకొండు సార్లు ఆమె కలిసింది. ఈ రోజు వరకు ఏమీ జరగలేదు.
దిక్కులేదు.
జగన్ సీఎంగా ఉన్నప్పుడు జగనే ఆమెకి సిబిఐకి రెఫర్ చేసి కేసుని పర్సనల్గా ఒక కొంచెం స్థలం ఇచ్చి క్యాష్ నగదు కూడా సహాయం చేసి ఆదుకున్నాడు. ఈ సంఘటన జరిగింది రెండు వేల పదిహేడు చంద్రబాబు హయాంలో జరిగింది. కానీ Pavan Kalyan పబ్లిసిటీకి వాడుకొని ఏరు దాటాక తెప్ప తగిలేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సుగాలిని సైడ్ చేశాడు.
ఇప్పుడు ఇది కూడా ఉండే, ఇది ముప్పై వేల మంది కిడ్నాప్ గురయ్యారు వాలంటీర్ల వల్ల అని చెప్పని ఈ రోజున ఆ శ్రవణ్ జడ శ్రవణ్ కుమార్ అడుగుతూ ఉన్నాడు.
ఆ ఊసే లేదు,
దానికి మనం సమాధానం చెప్పలేకపోతున్నాం. ఇలాంటివి ఎన్నో సమాజంలో ఉన్నాయి. ఒక పక్క నేను ఇప్పటికి ఎన్ని చూశానంటే కొన్ని పదుల సంఖ్యలో ఈ సైనికులు చాలా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. అది పార్టీకి చాలా ప్రమాదం. ఒక అధినేతనే నేరుగా వచ్చి ముఖం మీద ముఖం పెట్టి అడిగేస్తున్న, ముఖం మీద ఏలు పెట్టి మాట్లాడేస్తున్నాడు, ఎంతకాలం అన్నా ఇదని. ఆయన చాలా ఇరిటేట్ ఫీల్ అవుతున్నాడు. ఎవరు? నాగబాబు. ఈ క్రమం అనేది పార్టీకి కరెక్ట్ కాదు. కానీ దరిద్రమైన విషయం ఏంటంటే Pavan Kalyan ఒక కాంట్ బట్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నాడు. ఆయన కొమ్ములు ఉన్నాయి, కానీ అవి దుప్పి కొమ్ములో జింక కొమ్ములు అంటారు చూసారా, అవి వంగిపోతుంటాయి, ఇట్లా పొడవడానికి పనికిరాని కొమ్ములు అయిపోయినాయి.
పొడవడానికి పనికిరావు.
ఆయన ఇప్పుడు బయటకు వచ్చినా అక్కడ కూటమిలో ఒరిగేది లేదు, చచ్చేది లేదు. ఈయన వెనకాల ఓ వచ్చే ఎన్ని సీట్లు వస్తాయి? ఎనిమిది బీజేపీ సీట్లు వస్తాయి, ఇరవై ఒకటి, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పైతో ఏం పీకేది లేదు.
ఇంకా వైసీపీని కలుసుకున్నా కానీ చించేది కూడా ఏం లేదు. ఒకవేళ పొరపాటున అంటే ఎంత నలభై అవుతాయి కావాల్సి ఏ రకంగా చూసుకున్నా ఆయన ఇంట్లో ఉన్నా మర్యాదగా ఉండడమే బెటరు.
సో ఏ రకంగా చూసుకున్నా
ఆడబడి మూల మూసుకొని కూర్చుంటే బయటకు వచ్చినా అదే బతుకు
ఉన్నా అదే బతుకు.
అనే ఒకానొక భయానకమైన వాతావరణాన్ని Pavan Kalyan ఫేస్ చేస్తున్నాడు. ఈ ఫేసింగ్ అనేది ఆయనకి సరిగ్గా లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన పవన్ కళ్యాణ్కి థింకింగ్ లేదు అనడానికి లేదు, థింకింగ్ ఉంది కాబట్టే రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇచ్చాడు, గెలిపించాడు.
చంచల స్వభావం.
రెండు వేల పంతొమ్మిదిలో సొంతంగా పోటీ చేశాడు, ఓడిపోయాడు. ఈ రెండింటిని మిక్స్ చేసి చూడాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో వర్క్ చేశాడు. అది ఆ ఫార్ములా, అది ఈవీఎంల ద్వారా గెలిచారా సొంతంగా గెలిచారా, మొత్తానికి వర్కౌట్ అయినట్టుగా చెప్పుకోవాలి. అయిపోయింది, హిట్ అయింది బొమ్మ, ఒక ఈక్వేషన్ చేశాడు, హిట్ అయింది. అలాంటి ఈక్వేషను నెక్స్ట్ లెవెల్కి పోవాల్సి ఉంది. ఆయన ఎలాగా ఒక సీఎం కావాలి, క్యాడర్ కూడా గత కొంతకాలంగా కాపు ఓటు బ్యాంక్ కూడా ఏమి ఎదురు చూస్తుంది, మనం జీవితాంతం ఉప ముఖ్యమంత్రిమేనా, ఒక అరడజన్ మంది ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు కాపులు, వీళ్ళు ఏం చేసుకున్నది నాలుగు గీక్కోవడానికి పనికిరాదు.
అవును,
రాధాకృష్ణ ఏమన్నాడు, అసలు అది రాజ్యాంగబద్ధమైన పదవే కాదు, అది ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి, నువ్వు సాధారణ మంత్రి.
మంత్రి కింద లెక్క.
అలాంటి కండిషన్లో అన్నప్పుడు అది యూజ్ లేని ఒకనొక పదవిగా ఉండడం వల్ల ఏం యూజ్, ప్రోటోకాల్ కూడా పనికిరాదు. సెంట్రల్ గవర్నమెంట్ మోడీని పిలిస్తే అక్కడ పక్కన సీటు కూడా లేదు.
అవును,
ప్రోటోకాల్కి పనికిరాని లేని ఒక, అంటే ఏంటి అదేదో చెప్తారే
కరెక్ట్. లేని దాన్ని తెచ్చిపెట్టుకున్న అంతే.
తీసుకొచ్చి పెట్టుకున్నారు అది. అలాంటి దాన్ని ఆయన ఆపసోపాలు పడుతూ లేస్తూ కింద మీద పడుతూ అనుభవం అనుభవం అని చెప్పి ఇదవుతున్నాడు, వెంపర్లాడుతున్నాడు. ఆయన్ని వీళ్ళు అర్థం చేసుకోవడం తప్ప వేరే దారి లేదు. ఇంకో పక్క ఏంటంటే ప్రత్యర్థులు చాలా బలంగా ఉన్నారు. ఎలాగా, ఓ పక్కేమో వైసీపీ, ఇప్పుడు అధికార పార్టీ ఎంత బలంగా ఉందో నూట ముప్పై నాలుగా నూట ముప్పై నాలుగు సీట్లతో, ప్రతిపక్షం కూడా రాను రాను రోజు రోజుకి నానా నానా రకాల స్ట్రాంగ్గా ఉంది, పోతా ఉంది, పెరుగుతూ పోతుంది.
అవును,
ఆయన ధైర్యం సాహసం చేయాలంటే ఈ ఐదేళ్ళు అయితే చేయలేడు. పదిహేను ఏళ్ళ సంగతి పక్కన పెడితే ఈ ఐదేళ్ళు చివరి రోజుల్లో ఏదైనా చేయగలిగితే చేయాల్సిందే ఆ ప్రయోగం ఏదో చేస్తే.
ఇప్పటి
అప్పుడేమవుద్ది, మళ్ళీ పాత కథ అవుద్ది. ఎవరు వెంకటకృష్ణ ట్రిపుల్ ఆర్ మాట్లాడుకున్నట్టు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఇదిగా స్ప్లిట్ అయిందే అంటే అక్కడ అతను స్ట్రాంగ్ అయిపోతాడు.
ఉన్నట్టుంటుంది, స్ట్రాంగ్ అయిపోతాడు.
అలాగా కాంట్రవర్సీ సిచ్యువేషన్లో అతని సమస్య అతనే ఫేస్ చేసుకుంటూ మింగలేక కక్కలేక నానా బాధలు పడుతున్నాడు.
స్ప్లిట్ అవ్వలేక, ఒంటరిగా పోరాడలేక, కార్యకర్తలను ఉత్తేజం నింపలేక, ధైర్యంగా దూకుడు లేదు.
అవలేడు, పోరాడలేడు, తెంపలేక, దూకుడు లేక.
నామకే వస్తే ఈ సమావేశాలన్నీ అంతే.
దీన్ని ఏంటంటే ప్రాబ్లం ఇప్పుడు ఎప్పుడు కానీ ఒక సమయం వరకు ఎదురు చూడడం తప్ప వేరే దారి లేదు. అది అది తప్పదు. అతను ఈరోజు అది గుడ్డు పిగులుద్దా, లేకపోతే వచ్చే రోజుల్లో ఇదవుద్దా, ఇంకో వచ్చే రోజుల్లో మిగులుద్దా. అయితే Pavan Kalyan నిజంగా డేరింగ్ అండ్ డాషింగ్ కానీ వెళ్ళగలిగితే జనాన్ని ఈ అధికారము ఇదంతా పక్కన పెట్టి, ఈ ఎంజాయ్మెంట్ని పక్కన పెట్టి, ఈ సోషల్నెస్ని పక్కన పెట్టి నిజంగా కానీ సీరియస్లో కానీ జనాల్లోకి వెళ్తే, ఫర్ సపోజ్ ఈ ఆంధ్ర ఓటర్లు ఇతనికి ఒకసారి ఇచ్చి చూద్దామని ఇస్తే అతను గెటాన్ అయిపోతాడు, బతిగా ఆ ఒంటరి పోరాటం చేయాల్సి ఉంటుంది. కానీ ఇతని దగ్గర అంత క్యాషు, అంత క్యాడరు, అంత క్యాలిబరు, అంత కెపాసిటీ
అంతకంటే ముందు నిలకడ లేదు, నిలకడ స్వభావం లేదు.
నిలకడలేదు.
ఒక దానిపైన స్టికాన్ అవ్వడు. పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి. ఒకసారి సనాతని అంటాడు, ఒకసారి బాప్టిజం అంటాడు, ఒకసారి అల్లా అంటాడు. ఓకే, ఏదైనా గౌరవించాల్సిందే. కానీ నీ ఉద్దేశం
అంటే దానిలో ఒక వ్యూహం ఉంది. అదేంటంటే అందరినీ మనం కలుపుకుపోదాం అనే ఒక స్ట్రాటజీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర వర్కౌట్ అవుతుంది అదే. జగన్మోహన్ రెడ్డి నీకు మయసభ అనే సినిమా చూస్తే నువ్వు సిరీస్, దానిలో రెడ్డి వాళ్ళని పోయి కలుస్తాడు, వాళ్ళకి దావత్ ఇస్తాడు, మందు పార్టీ ఇస్తాడు.
అవును,
వాళ్ళు అడుగుతారు, అంత మంచి రెడ్డి ఉంటాడు మీరు ఉంటే మాకు, నువ్వు క్రిస్టియన్లో కలిసిన రెడ్డి, నీతో మాకేం పనే అని అడుగుతాడు ఆ క్యారెక్టర్, ఆ రెడ్డి క్యారెక్టర్. అతను ఏమంటాడంటే, నాకు మరి అతనికి లేనిది నాకుందిగా, నాకు క్రిస్టియన్ తోడు ఉండదు, అప్పుడు అతను ఒకటంటే నేను ఒకటిన్నారు కదా అంటే వాడు అప్పుడు ఆలోచనలో పడతాడు. జగన్మోహన్ రెడ్డికి ఆ కెపాసిటీ తొలి రోజు నుంచి ఉంది. ఏది ఎస్సీలు వాళ్ళ ఇంట్లో బంధువులుగా ఉన్నారు, ఆ తర్వాత S C, S T, B C, Muslim, Christian minority ఆయన ఓటు బ్యాంకులో చాలా మేజర్ పార్ట్ ఉంటుంది. అలాంటిది ఒక ట్రైలు ఇప్పుడు హిందుత్వము అందుకని ఎంపిక చేసుకున్నాడు. ఆ తర్వాత గతంలో మీరు అన్నట్టుగా ఆ క్రిస్టియానిటీ కావచ్చు, బాప్తిజం కావచ్చు, ఆ గొడ్డు మాంసం సంబంధించి ముస్లింల గ్యాదర్ చేసుకోవడం కావచ్చు. నారాజు కాకుర అన్నయ్య అని నేను ఎప్పుడో పాట పెట్టాను అంటాడు నజీరు అన్నయ్య, జానీ సినిమాలో పాట పెట్టానంటాడు, వచ్చే వాళ్ళప్పుడు పెట్టాడు.
జానీ సినిమాలో సదర్ సదర్ ఉత్సవాల్లో పెట్టారు
అంటే తను పథక రచన చేస్తున్నాడు, కానీ క్యాడర్కి అట్లా ఉండదు. క్యాడర్ అనేది ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు లాంటి వాళ్ళు, నువ్వేంది నేను ఎప్పుడో బిర్యానీ పెడతానంటే వాళ్ళు ఇష్టపడరు.
అది.
ఇన్ జనరల్ Pavan Kalyan కూడా ఇదే పిల్లలు లాంటి మనస్తత్వం. బీజేపీ ఏం చెప్పిందంటే, అరే బాబు నువ్వు ఆగు, మనం చంద్రబాబు నైస్గా తొక్కేద్దాం, పక్క దోసేద్దాం, మన పాటికి మనం నే నువ్వు బీజేపీ మేము కలిసిపోదాం, మనం ఒక నలభై యాభై సీట్లో మనకి గ్యారంటీగా ఒక ఇది ఉంది, గ్రిప్ ఉంది, హిందూ ఓటు బ్యాంక్ ఉంది, నాకు ఐవీఆర్ కృష్ణారావు చెప్పారు, ఒక గ్రిప్ ఉంది, మేము శుభ్రంగా వెళ్ళొచ్చు, ఒంటరి పోరాటం చేయొచ్చు, ఈ చంద్రబాబుని ఎట్టు నమ్ముకున్నా కానీ ఆయన మనల్ని ఊడబెరికేది ఏం లేదు అనేది మాకు అభిప్రాయం ఉంది. కానీ చిన్నపిల్లలకి ఇతను ఏం చేశాడంటే, నాకు అప్పుడెప్పుడో నువ్వు ఇస్తానని చాక్లెట్ అక్కర్లా, ఇప్పుడు నాకు బెల్లం ముక్క చాలు అని చెప్పి గిడింగా దూరేసి ఆ రోజు మంగళవారం అమావాస్య రోజు ఏలు పెట్టి ఆ రాజమండ్రి జైలు ముందు అనేసాడు. ఈయనకి ఎలాంటి ఉబలాటం ఉంటుందో వాళ్ళకి ఉంటుంది, అంతే కదా.
ఖచ్చితంగా ఉంటుంది.
ఆ ఉబలాటంలో ఉన్న ఆ వైబ్రేషనే ఈరోజు ఒక క్లారిటీ దొరుకుతుందా లేదా అని ఆశగా ఎదురు చూస్తాడు.
ఆ రోజు ఆ ఉబలాటమే ఈ రోజుకి పార్టీకి.
విచిత్రమైన విషయం ఏంటంటే ముప్పై తేదీ జరగబోయేది ఏంటి అంటే ఎప్పట్లాగే ఆయన కన్ఫ్యూజ్ చేసి పంపిస్తాడు.
అది
క్లారిటీ లేనప్పుడు కన్ఫ్యూజ్ చెయ్యి అంటాడు. ఆయన రూల్ ఆయన ఫాలో అవుతుంది, అది కన్ఫ్యూజ్ చేసి పంపిస్తాడు.
Pavan Kalyan ఫార్ములా ఏంటంటే కన్ఫ్యూజ్ చేయడం.
ఫార్ములా కన్ఫ్యూజ్ చేయడం, ఆ కన్ఫ్యూజ్ చేసి ఆయన వాలంటీర్ని బోల్తా కొట్టాడు. అవునా నేను అన్నాను అట్టగా అన్నాడు. అర్థం కదా. అదేంటంటే ఆయనకు ఒక ఆరా ఉందండి. ఏం ఆరా అది? నేను స్క్రిప్ట్ ఇస్తే చదువుకుంటా పోవడం అనేది నాకు తెలుసు, దానిలో ఏముందో కూడా నేను ఒకసారి చూడను, నేను బేసిక్గా నటుని కదా అని తప్పించుకేసుకుంటాడు. ఆయనకు ఆ డోర్ ఉంది, డోర్ అంత కాకపోయినా విండో ఉంది, దూకేస్తాడు దానిలోంచి.
అదే అదే ఆ విండో దూకేస్తాడు.
కాబట్టి Pavan Kalyan ఈవెన్ దో అతను ఒక ఛాన్స్ వచ్చే వరకు ఇట్లాగే చేస్తాడు.
ఇప్పుడు ఫైనల్గా పవన్ కళ్యాణ్ని నమ్ముకున్న ఒక నికార్సైన కార్యకర్త పరిస్థితి, భవిష్యత్తు ఏంటి?
గుండె పగిలి ఏడవలసిందే, వాడికి వేరే దారి లేదు.
అంతే, నో ఆప్షన్.
ఎందుకంటే ఆయనకే అక్కడ కనిపించదు, అరే నేను దీనిలో పోతే ఏమవుద్ది, దీనిలో పోతే ఏమవుద్ది, దీనిలో పోతే ఏమవుద్ది అని ఆయనే అక్కడ గుద్దుకుంటున్నాడు.
లేదా పార్టీ మారాలంతే.
లోపల ఘర్షణ జరుగుతుంది, తలకాయ బొబ్బు కట్టిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక పిసుక్కుంటున్నాడు.
ఏం చేయలేక తీసుకుంటున్నాడు అంతే.
ఈ క్రమంలో కనీసం కొందరు చెప్పి చాలా ఘోరాలు చెప్తారు, ఎక్కడో ఏవో ల్యాండ్లు ఇది చేస్తున్నాడు, గ్రాబ్ చేస్తున్నాడు, అవి చేస్తున్నాడు, ఇవి చేస్తున్నాడు, ఉన్నదాన్ని ముందే సర్దుకుంటున్నాడు అని కొందరు చాలామంది చాలా భారీ ఎత్తున చెప్తున్నారు. సరే, వాటికి ఆధారాలు లేవు, ఊరికే ఏదో ఉసిపోయిన కబుర్లు చెప్పకూడదు. అదేదన్నా సర్దుకుందాం, మనం ఏదైనా కొద్దిగా క్యాష్ పార్టీ అవుదాం, ఇక్కడ ఇప్పుడు తొమ్మిది వేలకు పదివేలకు ఒక గజం దొరికితే దాన్ని వచ్చే రోజు లక్షకో రెండు లక్షలకు అమ్ముకుందాం అనే కోణంలో ఏదైనా చేస్తున్నాడేమో మనకు తెలియదు. భూముల మీద గ్యాదరింగ్ అవి ఇవి చేస్తున్నాడని అంటారు కొందరు ఆయన యొక్క వ్యతిరేకం.
అదే అదే
సరే, అది మనకి తెలియదు. అయితే ఓవరాల్గా అయితే Pavan Kalyan తనే ఏమీ తెలియకుండా ఒక జంక్షన్లో ఉన్నాడు. ఇటు పోవాలా, ఇటు పోవాలా, ఇటు పోవాలా, ఇటు పోవాలా, అర్థం కావట్లా.
క్రాస్ రోడ్లో ఉన్నాడు,
ఆయనకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న అంగబలం అర్ధబలం ఏమీ లేవు. ఎట్టో నెట్టుకొచ్చి ఇదంతా ఎట్టంటే కుమారస్వామి బాబు, కుమారస్వామి నేను అన్నా గతంలో, కుమారస్వామి అయినట్టు సీఎం ఇతను కూడా కావచ్చు అని.
జాక్పాట్ కొట్టాడు.
సీఎం అంత కాకపోయినా డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆయన పంతొమ్మిదే, ఈయనకి ఇరవై ఒకటి ఉన్నాయి ఆ రోజులో.
అయ్యా అవునవును.
కాబట్టి ఇది తనకే తెలియని ఒక దారిలో ఆయన వెళ్తున్నాడు. ఇది కరోనా లాంటిది, మందు లాంటిది. కరోనాకి పలానా మందు అని ఎవరికి తెలియదు. చేసుకుంటూ పోతే ఏదో ఒకటి అవుతుంది.
సో ఇది ఏ దరి చేరుతుందో కూడా తెలియదు.
దాన్ని అప్పుడప్పుడు చేసుకుంటూ పోతుంటే ఆ పది మందిని ప్రయోగం చేస్తే ఒక్కడికి దగ్గుంటుంది. వాడికి సొంతంగా దగ్గున్న దాన్ని ఇదే అని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని దీన్నే మందు అని చెప్పి పది వంద మందికి పంచాడు. కాబట్టి ఇది పవన్ కళ్యాణ్తో జర్నీ అంటే మామూలుగా ఉండదు.
సో ఫైనల్గా విశాఖలో జరుగుతున్న సేనతో సేనాని మూడు రోజుల సమావేశంలో సేనకి సేనాని ఇచ్చే బూస్ట్ ఏంటి?
సేనకు సేనాని ఇచ్చే బూస్టు కన్ఫ్యూజ్ చేసి ఇంటికి పంపింది. అదైతే ఇదేంటి ఇదా ఇది కూడా ఏంటి అనుకుంటా బాగుంది.
అంతే. ఎస్, thank you Adinarayana గారు.